నమస్తే, నేను సిరి. హనీ రోజ్ ఈ ఈ పేరు వినంగానే మనకి గుర్తొచ్చే సినిమాగా ఏది ఏదైతే ఉంది మన బాలకృష్ణ గారి సినిమా అయితే ఉంది. సో దీంట్లో తను బాలకృష్ణ గారితో జంటగా నటించడం జరిగింది. అయితే ఇప్పుడు తిను ఏంటంటే తనని వేధిస్తున్నారు అని చెప్పేసి అయితే తను చెప్పడం జరిగింది. ఇంతకీ తనని ఎవరు వేధిస్తున్నారు, ఇంటర్వ్యూలలో కూడా తనని వేధిస్తున్నారు అని చెప్పేసి కొన్ని ఇప్పుడు అయితే మాటలు అయితే బయటకు వినిపిస్తున్నాయి, చర్చనీయాంశం కూడా అయింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే సరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే హనీ రోజ్ ఈ తిను ఎవరైతే ఉందో బాలకృష్ణ గారితో నటించారో అక్కడ తనకి బాగా క్రేజ్ వచ్చింది. అప్పుడు ఆ టైంలో బాలకృష్ణ గారి సినిమా ఏదైతే ఉందో దీని మీద ఎక్కువ మంది కాన్సన్ట్రేట్ చేశారు, చాలా మాట్లాడారు. అలాంటి ఒక యాక్టర్స్కి ఏంటంటే తన గురించి తనని వేధిస్తున్నారు అండ్ ఇంకోటి ఏంటంటే ఇంటర్వ్యూస్లలో కూడా తన గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి తను చెప్పడం జరుగుతుంది. అసలు దీన్ని ఎలా చూడాలి సార్? ఎప్పటికీ అంటే ఇండస్ట్రీలో ఆడపిల్లలకి సెక్యూరిటీ అనేది ఉండదు. వాళ్ళు ఎంత కష్టపడి పైకి వచ్చినా కూడా వాళ్ళని ఏదో ఒక రకంగా కించపరచలానే ఉంటుంది ఇది అని చెప్పేసి మరొకసారి ఇది నిరూపితం అయినట్ట అంటారా, ఏంటంటారా అసలు?
హనీ రోజ్ ఎప్పుడో ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ ఇరవై ఏళ్ళు అయిపోయింది ఆమె ఇండస్ట్రీకి వచ్చి. మలయాళం నటి, తెలుగులో కూడా చాలా కాలం క్రితమే రెండు వేల ఎనిమిదిలో ఫస్ట్ టైం ఒక ఆలయం అనే ఒక సినిమాలో యాక్ట్ చేసింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో అనుకుంటాను వరుణ్ సందేశ్ తోటి హరిప్రియ ఈ అమ్మాయి హనీ రోజ్ ఇద్దరూ కలిసి ఈ వర్షం సాక్షిగా అని ఒక సినిమా చేశారు. ఆ తర్వాత చాలా గ్యాప్ తోటి మళ్ళీ అంటే రెండు వేల పద్నాలుగు నుంచి లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి, లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి వీరసింహారెడ్డి సంక్రాంతి సినిమా మనకు తెలుసు.
వీరసింహ
అందులో ఆమె ప్రియురాలిగా బాలయ్యకి, ఇంకొక బాలయ్యకి తల్లిగా మనకి కనిపించారు ఆమె.
అవును సార్.
ఆ సినిమా ఆమెకు చాలా మంచి పేరు తీసుకొచ్చింది. ఎవరి నటి అని చెప్పేసి చాలామంది ఎంక్వైరీ చేశారు అప్పుడు దాకా.
సచ్చర్ అవును సార్.
సో హనీ రోజ్ కేరళ నుంచి వచ్చినటువంటి నటి అని, చాలా టాలెంట్ ఉన్నటువంటి నటి అని చెప్పేసి మంచి పేరు వచ్చింది. తర్వాత మళ్ళీ ఆమె ఏ తెలుగు సినిమాలో కూడా కనిపించలేదు, కానీ మలయాళంలో చాలా బిజీగా ఉన్నటువంటి యాక్టర్ ఆమె. సో ఇప్పుడు ఆమె సోషల్ మీడియాలో ఒక సుదీర్ఘమైనటువంటి ఒక పోస్ట్ పెట్టారు, మలయాళంలోనే పెట్టారు. అందులో ఒక బిజినెస్ మ్యాన్ మీద ఆమె తీవ్రమైనటువంటి ఆరోపణ చేశారు. ఆ బిజినెస్ మ్యాన్ పేరు చెప్పలేదు ఆమె, ప్రస్తావించకుండా. గతంలో ఆయన ఈవెంట్కి నన్ను ఆహ్వానించినప్పుడు వెళ్ళాను నేను. అప్పుడు తన పట్ల అతను మిస్బిహేవ్ చేశాడు, నా పట్ల మిస్బిహేవ్ చేశాడు. ఈవెన్ స్టేజ్ మీద కూడా చులకనగా పిలిచాడు, ఏదో తనకి తన సొంతమైనట్టు, తన సొత్తు అయినట్టుగా అట్లా బిహేవ్ చేయటం మొదలుపెట్టేటప్పటికి నేను నాకు అర్థమయ్యి నేను అతన్ని అవాయిడ్ చేయటం మొదలుపెట్టాను. తర్వాత అతను కొన్ని మళ్ళీ నన్ను పిలిచాడు, కానీ అతను మొదట్లో నా పట్ల గతంలో వెళ్ళినప్పుడు ఎలా బిహేవ్ చేశాడో దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను అతని ఈవెంట్కి వెళ్లకుండా మానేశాను, అవాయిడ్ చేస్తూ వచ్చాను. దాంతో అతను నా మీద కక్ష పెట్టుకొని ఆ తర్వాత జరిగిన ఈవెంట్లో అనవసరంగా నా పేరు బయటికి లాగి నా గురించి చెడుగా మాట్లాడటం, ఇంటర్వ్యూలు ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో కూడా నా పేరు లాగటం, నా మీద బ్యాడ్గా చెప్పటం, ఇవన్నీ చేస్తూ వస్తున్నాడు. నేను అతనికి ఒకటే చెప్తున్నా, నేను నేను మీరు ఎట్లా కావాలంటే అట్లా లొంగిపోయే మనిషిని కాదు. నేను చట్ట ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాను. దయచేసి ఇక నుంచి అయినా సరే నన్ను అసలు నా మాట తలపెట్టవద్దు. ఎందుకు నన్ను పదే పదే ఇంటర్వ్యూల్లో లేదా మీరు పెట్టే ఈవెంట్లో నా పేరు లాగి అనవసరంగా, నాకు సంబంధం లే దాంతో నాకేం సంబంధం, అసలు నా పేరు ఎందుకు లాగుతున్నారు, నా గురించి ఎందుకు చెడుగా మాట్లాడుతున్నారు మీరు అని ఆమె గట్టి వార్నింగ్ లాంటిది ఇచ్చింది. నేను ఎట్లయితే చట్టపరంగా వెళ్తాను మానుకోకపోతే అని. ఈ ఆమె ఆ పోస్ట్ చేసిన తర్వాత ఆమెని చాలా అబ్యూజ్ చేస్తూ అసహ్యకరంగా అసభ్యకరంగా నెటిజన్ కొంతమంది అత్యుత్సాహవంతులు ఉంటారు కదా, పోకిరి రాయళ్ళు, వాళ్ళు కామెంట్లు పెట్టేశారు.
ఆల్రెడీ తను బాధలో ఉండి పెట్టింది.
ఆమె పెట్టిందే అది, నేను నా ఇలా వేధింపులకు గురవుతున్నాను ఆ వ్యక్తి వల్ల అని అని పెట్టిన దానికి వీళ్ళు ఈ పెట్టారు, అసభ్యకరంగా పెట్టారు. దాంతో ఆమె ఇరవై ఏడు మంది మీద కేసు పెట్టింది. ఆ పోకిరిగాళ్ళ ఆకతాయిల మీద ఇరవై ఏడు మంది మీద పెట్టింది. అందరికీ వార్నింగ్ ఇచ్చింది ఆమె. అంటే చెప్పినట్టుగా అయితే పోలీస్ కేసు పెట్టడం అంటే. సో అలా అంటే ఇవాళ సినిమా రంగంలోకి రాణించాలని చెప్పేసి వాళ్ళ కొంతమందికి ఉత్సాహం ఉంటుంది. మీరు ఈ రంగంకి ఎందుకు వస్తున్నారు, మీరు మీకు ఆడవాళ్ళకి సంబంధించి చాలా అణకువగా ఉండే రంగాలు, ఇలా ఎక్స్పోజ్ కాని రంగాలు అట్లాంటివి ఎంచుకోకుండా ఈ గ్లామర్ ఫీల్డ్లోకి ఎందుకు వస్తున్నారు, మీరు వచ్చారంటే ఇక్కడ కమిట్మెంట్లకో లేకపోతే ఇంకొక దానికో లొంగిపోయే వస్తారు అని అనుకునే మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళకి ఆమె ఒక భోగ వస్తువుగానే కనిపిస్తూ ఉంది. ఆడవాళ్ళు అనేది భోగ వస్తువులుగానే కనిపిస్తుంది, ఒక మనిషిలాగా కాకుండా ఒక ఆబ్జెక్ట్గా కనిపిస్తూ ఉంది. అందు గురించి ఇలాంటి వేధింపులన్నీ కూడా.
ఎందుకు సార్ ఇది అంటే సినిమా ఇండస్ట్రీలో అమ్మాయిల్ని అంటే వాళ్ళ అదొక ప్రొఫెషన్గా ఎందుకు ఎంచుకోవద్దు అంటారు? ఎందుకంటే ఇప్పుడు ఐటీగా అమ్మాయిగా అమ్మాయి ఒక ప్రొఫెషన్ ఎంచుకోవచ్చు, డాక్టర్గా ఎంచుకోవచ్చు, నర్స్గా ఎంచుకోవచ్చు, ఇంజనీర్, ఆర్కిటెక్ట్, ఇట్లా ఎన్నో దాంట్లో అమ్మాయిలు వాళ్ళ అంటే వాళ్ళ రేంజ్ని పెంచుకుంటే వెళ్తారు. ఒక యాక్ట్రెస్ అనేసరికి మాత్రం ఆమెను ఒక ఓకే ఈమె ఇట్లా ఆమె అట్లా మాట్లాడడమే జరుగుతుంది. ఎందుకు ఎందుకు రెడీ అయ్యి వస్తారు?
దీనికి అన్నిటికీ రెడీ అయ్యి వస్తూ ఉందని
ఇది ఒక ప్రొఫెషన్ కదా సార్, దీంట్లో ఉన్న టాలెంట్ని చూపెట్టుకోవడానికి వస్తున్నారు కదా అని.
ఇదే మాట ఇదే మాట మగవాళ్ళకి మగవాళ్ళ వైపు ఎందుకు రాదు ఆ ప్రశ్న?
ఉమ్.
మీరు సినిమా ఇండస్ట్రీకి వస్తున్నారంటే మీరు క్యారెక్టర్ కోల్పోవడానికే వస్తున్నారా అనే మాటని మగవాళ్ళకి ఎందుకు వేయరు ఎవరు కూడా అనేది కూడా పాయింటే కదా.
ఉమ్. ఖచ్చితంగా ఖచ్చితంగా సార్.
ఆడవాళ్ళకి ఏదైతే వర్తిస్తుందో వితౌట్ మగవాడు ఆడవాళ్ళు కూడా ఆ పని చేయలేరు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ వీళ్ళన్నీ కూడా ఆడవాళ్ళని ఎందుకు చూపిస్తున్నాయి, మగవాళ్ళని ఎందుకు పాయింట్అవుట్ చేయట్లేదు? మగవాడు కూడా అక్కడ ఇన్వాల్వ్ అయితేనే ఇలాంటి పనులు జరుగుతాయి. సో మీరు ఏదైతే మీరు వేసే ప్రశ్న ఆడవాళ్ళకి కాదు, ముందు వేయాల్సింది ముందు మగవాళ్ళకి వేయాలి.
ఫస్ట్ రేజ్ అయ్యేది అక్కడ నుంచి కదా సార్.
అసలు ముందు మగవాళ్ళ చేత రాయించుకోవాలి. ఎవరిని కూడా ఏ స్త్రీ పట్ల కూడా నేను అమర్యాద పరంగా కానీ అసభ్యకరంగా కానీ ప్రవర్తించను అని చెప్పి రాయించుకొని అగ్రిమెంట్ రాయించుకొని అప్పుడు తీసుకోవాలి.
తప్పుగా ఉమ్.
ఇంకా తప్పేం లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు అలా రాయించుకున్న తర్వాత వాడు కనుక ఏదైనా చేస్తే ఇంకా వాడిని తీసేయటమే.
కంప్లైంట్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది.
ఇంకా
కంప్లైంట్ కూడా డైరెక్ట్ తీసేసేలాగా,
వాడిని అసలు దాంట్లో నుంచి ఇప్పుడు ఏదో ఒక ఇరవై నాలుగు శాఖల్లో ఏదో ఒక శాఖలో ఏదో ఒక యూనియన్లో మెంబర్ అయితే అమర్యాదకరంగా ప్రవర్తించనని అతను సొంత అతను ఒక ఒప్పందం కుదుర్చుకొని చేరాడు, దాన్ని ఉల్లంఘించాడు, ఆ నియమాన్ని ఉల్లంఘించాడు కాబట్టి ఇతన్ని తీసేస్తున్నామని చెప్పి ఆ యూనియన్ వాళ్ళు అతను తీసేయాలి.
బహిష్కరించడం లాగా. రైట్.
అలాంటి పెడితే అప్పుడు కొంతవరకు ఆడవాళ్ళ పట్ల ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇప్పుడు హనీ రోజ్ బాధ ఒక అంటే ఇప్పుడు మా మధ్యకాలం మనం చూసాం, అక్కడ మలయాళ ఇండస్ట్రీలోనే వచ్చింది కదా జస్టిస్ హేమ కమిటీ రిపోర్ట్ అనేది.
అవును సార్, అవును.
అందులో ఊర్వశి శారద గారు కూడా ఒక మెంబరే ఆ కమిటీలో. సో వీళ్ళందరూ అంటే అక్కడ జరుగుతున్నటువంటి ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి వేధింపులు, లైంగిక వేధింపుల మీద ఏ స్థాయిలో జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనేది ఆ నివేదికలో పొందుపరిచారు.
ప్రాపర్ ఫెసిలిటీస్ కూడా లేకుండా.
ఇక్కడ అంటే సినిమా ఇండస్ట్రీ బయట ఇప్పుడు హనీ రోజుకు కూడా అలాంటిది జరుగుతూ ఉంది.
రైట్.
ఎందుకని ఆమె ఒక యాక్టర్ కావటం వల్ల, యాక్టర్ కాబట్టి మనం ఏం చేసినా కూడా ఈమె లొంగుతుంది. అంటే ప్రధానంగా ఏం ఎందుకు లొంగుతారు? డబ్బులు, డబ్బులు ఆశ చూపుతారు. కేవలం డబ్బుల కోసమే వచ్చి వచ్చేవాళ్ళైతే దానికి లొంగిపోవచ్చేమో కొంతమంది. కానీ దానికోసమే కాదు, మన కళ మనం చూపించుకోవాలి. ఇది ఒక కెరీర్నిగా ఎంచుకున్న వాళ్ళు ఆ కెరీర్లో ఎదగాలని, మంచి మంచి పాత్రలు చేయాలని, అలాగే మంచి పేరు సంపాదించుకోవాలని, తమ నైపుణ్యం ఏంటో చూపించుకోవాలని, తమ టాలెంట్ చూపించుకోవాలని, వీటి మీద ఆధారపడి వీటిని నమ్ముకొని వచ్చే వాళ్ళకి మాత్రం ఇవి చాలా ఇబ్బందికరంగా అనిపిస్తాయి. అన్ని నల్ అంటే ఇక్కడ అంటే మిగతా అన్ని రంగాల్లో కూడా, ఇది ఒక్క సినిమా రంగంలోనే కదా, అన్ని రంగాల్లో కూడా, ఒక్క సినిమా రంగం అన్ని రంగాల్లో కూడా ఉంది. కాకపోతే సినిమా రంగం అనేది చాలా ఈజీగా ఎక్స్ప్లోర్ అయ్యే రంగం కాబట్టి, గ్లామరస్ వరల్డ్ కాబట్టి దీంట్లో జరిగినవి ఎక్కువగా బయటికి కనిపిస్తుంటాయి, వినిపిస్తూ ఉంటాయి.
దీన్ని ఎక్కువ కొంచెం భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారనే చెప్పుకోవాలి. అది మిగతా అన్ని రంగాలు కూడా జరుగుతుంటాయి, అవి అసలు మనకు బయటికి తెలియవు, జరిగే తెలియవు. సినిమా కాబట్టి కొంచెం మోర్ ఎక్స్ప్లోరింగ్గా ఉంటారు కాబట్టి, ఎక్స్ప్లోజివ్గా ఉంటారు కాబట్టి తెలుస్తూ ఉంటాయి. సో మిగతా వాళ్ళు ఏంటంటే సప్రెస్ అయిపోతూ ఉంటారు. ఇక్కడ కొంచెం ధైర్యం చేసి ముందుకు వస్తున్నారు కాబట్టి కనీసం కొన్ని కేసులన్నా బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు హనీ రోజ్ కూడా ఒక నటిగా ఆమె లోపలే కాదు బయట కూడా ఇలాంటి వేధింపులు ఎదుర్కొంటున్నది అనేది ఆమె పెట్టినటువంటి పోస్ట్ ద్వారా మనకి తెలుస్తూ ఉంది. సో దాన్ని అలాగే అంటే హనీ రోజుకి ఇక్కడ మనం సంఘీభావం ప్రదర్శించకుండా, ఆమెకు సపోర్ట్ చేయకుండా మళ్ళీ ఆమె ఒక పోస్ట్ పెడితే మళ్ళీ ఆమెను అబ్యూజ్ చేస్తూ కామెంట్ పెట్టడం అనేది అది నీచత్వమైన పరాకాష్ట అది. సో అందుకనే ఆమె పోలీసులను ఆశ్రయించారు. వాళ్ళకి వాళ్ళ మీద కేసులు కూడా ఇరవై ఏడు మంది మీద పోలీసులు కేసులు నమోదు చేసుకున్నారని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి విషయం.
Right, thank you so much.
Thank you.